ఆ నక్క అలా ప్రయాణం చేస్తూ ఒక ప్రదేశంలో సేద తీరడానికి ఆగింది. కొంత సమయం తర్వాత తిరిగి ప్రయాణం కొనసాగించింది. అలా ఆ నక్క దారిలో వెళ్ళుచుండగా ఎలుగుబంటి కనిపించింది. ఆ ఎలుగుబంటితో నక్క పిల్లల ఆచూకీ అడుగగా అప్పుడు ఆ ఎలుగుబంటి, అవునా, ఏమో నాకు తెలియదు, తెలిస్తే నీకు కబురు పంపుతానులే అని నక్కతో సమాధానమిచ్చింది. తర్వాత నక్క తన ప్రయాణాన్ని తిరిగి కొనసాగించింది. చీకటి పడటంతో నక్క తన ప్రయాణాన్ని ముగించి రాత్రి సేద తీరి మరుసటి రోజు తిరిగి ప్రయాణం మొదలు పెడుతుంది. హాయ్ పిల్లలు, నా పేరు లిల్లీ.
నా పేరు లూనా.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. రోజు మేము పోస్ట్ చేసే వీడియోస్ తప్పక వీక్షించండి. Luna and Lilly tales.